కదా, ప్రజల పక్షాన్ని ఉండాలి కదా. తెలంగాణ తెలంగాణ తీసుకొచ్చుకుంటందుకు ప్రధానమైన డిమాండ్ ఒకటి, ఇది అవుట్సోర్సింగ్ వ్యవస్థ. చంద్రబాబు నాయుడులో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ వ్యవస్థ ఉన్నది, అది మొత్తం పోవాలి. ఈ బాండెడ్ లేబర్ అనేది పోవాలి. వెట్టి సాకిరి వ్యవస్థ బ్రిటిష్ ఉంది, మళ్ళీ ఎక్కడైనా కనబడుతున్నది అంటే ప్రపంచంలో నేను అనుకుంటా తెలంగాణలో కనబడుతున్నది. అది అవుట్సోర్సింగ్ వాళ్ళ రూపంగా కనబడుతుంది. చూడు వాళ్ళ ముఖాలు చూడు ఒకసారి. తెలంగాణ బతుకమ్మ లెక్క వెలగాల్సిన వాళ్ళు బాధలతో వచ్చి ఇక్కడ కూర్చొని స్టేజ్ల కాడ కూర్చొని నడి తెలంగాణ నడి నడి బొడ్డున ఇది వెలవెలబోతుంది. తెలంగాణ వచ్చినాక అనుకున్నాం కానీ ఇది కలకల్లాడుతున్న ఎవరితో సమస్యలతో కలకల్లాడుతున్నది ఈ స్థాన ఈ ధర్నా చౌక్ మొత్తం. అధికారం పెట్టే వరకు ఇలా మళ్ళీ అదే ధర్నాలు ఇటువంటి వాళ్ళందరూ వచ్చి కొన్ని వేల మంది వీళ్ళ వేల మంది ఆర్తనాదం వాళ్ళ కడుపు గోస ఒక్కరికన్నా మీకు అర్థమవుతున్నా నిద్ర ఎట్లా పడుతుందిరా నాయన మీకు? పొద్దున్న లేస్తే వీళ్ళే వీళ్ళ సేవలే కదా మీరు తీసుకునేది. మీకు మంచిలు ఇచ్చేటోళ్ళు వీళ్ళే, మీ కాగితం కావాలంటే ఇచ్చేటోళ్ళు వీళ్ళే, నీ టేబుల్ తుడిచేటోళ్ళు వీళ్ళే, మీకేమైనా చదువు చక్కగా రాకపోతే చదువు వినిపించేది వీళ్ళే, మీ పిల్లలకు పాఠాలు చెప్తున్నది కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో వీళ్ళే. మీ పిల్లలంటే కార్పొరేట్ దానిలో చదువుతుండొచ్చు కానీ మీ దగ్గర పనిచేస్తున్న పిల్లలకు పాఠాలు చెప్పేది కూడా వీళ్ళే కదా. సఫాయి కాడికి వెళ్ళి పని కాడికి వెళ్ళి మొదలు పెడితే సెక్రటేరియట్లో నువ్వు తాగితే నీళ్ళు ఇచ్చేటోళ్ళు కూడా వాళ్ళే. వాళ్ళ బతుకులకు జర తొంగి చూడుండ్రి, మీకు అర్థమైతే కొద్దిగా సోయికి సోయికి రాండ్రి.
ఇప్పుడు నేను చాలా మందితో మాట్లాడినా వాళ్ళు ఏమంటారు?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, మీకు టైంకు జీతాలు వచ్చుడా వస్తలేకపోవడం కాదు, మీరు పర్మనెంట్ కావాలనా లేదా?
పర్మనెంట్ కావాలి,
మీరు పర్మనెంట్ కావాలి. వాళ్ళు సమాన పనికి సమాన వేతనం అని చట్టం చెప్తున్నది.
పర్మనెంట్ కావాలి సార్ మాకు. ఎప్పుడో ఇచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చింది.
సుప్రీంకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చి ఉన్నది. మీరు ఇట్లా చేయొద్దు, ఇది వెట్టి చాకిరితో సమానమైతని చెప్పింది. అప్పుడు మీకు మీతోటి తగ్గట్టుగానే వాళ్ళు పనిచేస్తున్నారు కదా పర్మనెంట్ వాళ్ళు, మరి వాళ్ళకి ఎంత జీతం కావాలో మీకైతే జీతం రావాలి కదా.
వాళ్ళకన్నా ఎక్కువే చేస్తున్నాం అన్న మేము, వాళ్ళకన్నా ఎక్కువే చేస్తున్నాం.
ఇది అది వాళ్ళ అది నేను ఇంతకుముందే చెప్పిన
వాళ్ళు ఎనిమిది వాళ్ళు ఎనిమిది గంటలు పని చేస్తే మేము పన్నెండు గంటలు పని చేస్తున్నాం.
పన్నెండు గంటలు కాదు, ఏ రాత్రి చేసినా కానీ వీళ్ళు ఉరకాలే, వీళ్ళు ఏ రాత్రి అయినా ఉరకాలే.
ఏ రాత్రి అయినా అపరాత్రి అయినా మేము లేచి ఉరకాలి.
ఏమన్నా అటు ఇటు వాళ్ళు చేసినా కానీ వీళ్ళ మీద పెడుతున్నారు, వీళ్ళ మీద పెడుతున్నారు.
అవును,
టైం స్కేల్ కూడా లేదు వీళ్ళకు.
మాకు పండుగలకు సెలవులు ఉండయి, ఎవరైనా చనిపోతే సెలవులు ఉండయి, ఆ ప్రసూతి సెలవులు ఉండయి.
ఇను నేను చచ్చిపోతే పండుగలకు సెలవు దూరం, చచ్చిపోతే పోతా పో ఓ పూట పోయొస్తామంటే ఇక అటే పో నాయన అంటే ఇక అటే పోతే మనం ఏం చేయాలి? వీళ్ళు పోయిన వాళ్ళు వారం రోజులు పోతే వీళ్ళది కూడా పాడేలేస్తుంది కదా. చచ్చిపోయిన వాళ్ళ దగ్గర కూడా పోకుండా. చెప్పమ్మా,
సండే సాటర్డే కూడా మాకు డ్యూటీలు వేస్తున్నారు సార్ కాలేజీలలో. సండే సాటర్డే పండగలకి ప్రతి దానికి వేస్తున్నారు సార్ మాకు డ్యూటీలు అయితే, లేడీస్ అని చూడకుండా.
ఎందుకు మీరు పర్మనెంట్ జీతం తీసుకుంటారా అమ్మా?
ఏమో సార్ అట్లా అడుగుతా తీసేస్తాము అంటున్నారు, తీసేస్తాము
లేదు సార్, లేదు.
ఇది ఇది అంటే బెదిరించి బెదిరించి మనశ్శాంతి లేకుండా బతుకు మీద బతుకు మీద కాలు పెట్టి బతుకు మీద కత్తి పెట్టి అన్నట్టు.
అంటున్నారు. ఏజెన్సీకి రద్దు చేస్తాము, ఏజెన్సీకి రద్దు చేస్తాము.
ఇప్పుడు ఏంది నౌకరు తీసేస్తామంటే ఏంటిది, తెల్లారు బువ్వ ఉండదు కదా.
తలకాయల మీద తలకాయలు అదే.
పీజీలు చేసిన వాళ్ళు సగం కన్నా ఎక్కున్నారు, ఇలా ఇలా సగం కన్నా ఎక్కున్నారు. అంటే ఇప్పుడు తెల్లారితే తెల్లార వరకు ఏంది, నౌకరు అయితే నౌకరు ఉండదు. ఆ భయంతో ఆ భయంతో సచ్చుకుంటూ ఆడ చేయాలి.
నాది డిగ్రీ అయిపోయింది
ఒకటే ఒక ఆశ, ఎప్పుడన్నా పర్మనెంట్ అవుతుందేమో, ఎప్పుడన్నా పర్మనెంట్ అవుతుందేమో.
అదే ఆశ సార్.
ఇంత ఆత్మగౌరవంతో ఆత్మగౌరవంతో బతుకుతాం, ఇంత బుక్కెడు బువ్వ తింటాము, అది వాళ్ళ హక్కు, అది వాళ్ళ హక్కు. వాళ్ళకి అది వాళ్ళకి ఆ స్టాండర్డ్ లేకపోతే ఆ స్థానంలో కూర్చోబెట్టారు కదా, ఆ పని అయితే చేయించుకుంటున్నారు కదా.
అంతే సార్.
కేవలం అది ఒకటే ఆశతోటి వాళ్ళు వాళ్ళు చదువుకునే దానికన్నా తక్కువ క్వాలిఫికేషన్ వాళ్ళు చేయాల్సిన జాబులు కూడా చాలామంది ఇలా సగం కన్నా ఎక్కువ ఉన్నారు అందులో.
ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంట జీతం.
లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలు జరుగుతున్నారా నాయన అని పొద్దున్న లేచే ఛానల్ చూపిస్తున్నాయి. ఒక్క కుంభకోణం బయటికి తీస్తే వీళ్ళ జీతాలు పర్మనెంట్గా ఇవ్వచ్చు. వీళ్ళ జీతాలు ఇవన్నీ వాళ్ళు తింటున్నారు. తిన
అయితే మాకు పక్కా పర్మనెంట్ మాకు దారి చూపకపోతే మాత్రం మేము పక్కా రోడ్ల రోడ్ల మీద మేము బైఠాయిస్తాము, రోడ్ రోకాలు చేస్తాము, వంట వార్పులు చేస్తాము. ఇది మాత్రం మీ ఇందిరా పార్కు త- జర్నా చౌక్ తరపున మేము చెప్తా ఉన్నాం.
ఓకే, ఏం చెప్తారన్న చివరిగా?
ఏం లేదు, ఇప్పుడు ప్రభుత్వము వీళ్ళను వీళ్ళ బాధలను మనసు పెట్టి జర ఆలోచించి ఈ తెలంగాణ గురించి కాదు కొట్లాడింది. పదకొండు సంవత్సరాల తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇంకా బాధలతోటి ఇక్కడికి వచ్చేటందుకు వనరులు సమకూర్చుకొని వీడికి వచ్చి కూర్చొని ధర్నాలు కూర్చున్నారు కదా. వీళ్ళ బాధలు మీరన్నారు, మీరే చెప్పిండ్రు, వీళ్ళ బాధలు మీకు తెలుసు, కానీ అయినా చేస్తలేరు కదా. వెంటనే వీళ్ళను ఉద్యోగాలలో ఇచ్చి పర్మనెంట్ ఉద్యోగాలలో పెట్టాలి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోని అని చెప్పదలుచుకున్నాం. అంతే.
ఓకే అన్న, thank you.
Thank you.
మీరు.